భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో రూపొందించిన అధునాతన సమాచార ఉపగ్రహం జీశాట్ ట్వంటీ నింగిలోకి దూసుకెళ్లింది. టెస్లా అధినేత ఎలాన్ మస్క్కు చెందిన స్పేస్ ఎక్స్ ఫాల్కన్ నైన్ రాకెట్ ఉపగ్రహాన్ని నింగిలోకి మోసుకెళ్లింది. అమెరికాలోని ఫ్లోరిడా కేప్ కెనావెరల్ వేదికగా ఈ ప్రయోగం జరిగింది. ఫాల్కన్ నైన్ రాకెట్ ముప్పై నాలుగు నిమిషాల పాటు ప్రయాణించిన తర్వాత జీశాట్ ట్వంటీ ఉపగ్రహాన్ని కక్షలోకి చేర్చనుంది. అనంతరం హసన్లో ఉన్న ఇస్రో మాస్టర్ కంట్రోల్ ఫెసిలిటీ ఈ ఉపగ్రహాన్ని నియంత్రణలోకి తీసుకోనుంది. నాలుగు వేల ఏడు వందల కిలోల బరువున్న ఈ ఉపగ్రహాన్ని ఇస్రో తయారీ రాకెట్లతో సాధ్యపడకపోవడంతో స్పేస్ ఎక్స్ రాకెట్ ద్వారా ప్రయోగించారు. జీశాట్ ట్వంటీ ఉపగ్రహం పద్నాలుగేళ్ల పాటు సేవలు అందించనుంది. దేశంలోని మారుమూల ప్రాంతాలు, అండమాన్ నికోబార్, లక్షద్వీప్ వంటి ద్వీపాల్లో ఇంటర్నెట్ సేవలు అందించడమే లక్ష్యంగా జీశాట్ ట్వంటీ ఉపగ్రహాన్ని ఇస్రో ప్రయోగించింది. అంతేకాకుండా అడ్వాన్స్డ్ బ్యాండ్ ఫ్రీక్వెన్సీ లక్ష్యంగా రూపొందించింది. జీశాట్ వన్ ఎన్ టూ ఉపగ్రహం ద్వారా విమానాల్లో వైఫై సేవలు మరింత విస్తృతం కానున్నాయి.